జేకే గారి దగ్గరికి మా బాబు వివాహం గురించి వచ్చాను. అది ఏం చేయాలి సార్ అని చెప్పి నేను అడిగితే, నాకు ఇలా పూజలు చేయాలమ్మా, 9 వారాలు లలితాంబ పూజలు చేయాలని చెప్పారు. నేను 7 వారాలు పూజలు చేయటం మొదలు పెట్టగానే 7వ వారంలోనే నిశ్చితార్థం జరిగిపోయింది. తర్వాత 2 నెలలకి మ్యారేజ్ కూడా జరిగింది. అలాగే బాబుకి రుద్రాక్ష ఒకటి మెడలో కట్టుకోమన్నారు, ఒకటేమో రత్న ఉంగరం పెట్టమన్నారు, పెట్టించాను. ప్రతి విషయంలో కూడా మాకు జేకే గారు చెప్పిన దగ్గర నుంచి ఇంట్లో ప్రతి విషయం కూడా అన్నీ బాగా జరిగినాయి. చాలా అప్పుల్లో ఉండి జేకే గారి దగ్గరికి వచ్చాను. అప్పులు పోయి అన్ని బాధలు తీరిపోయి కూడా ఒక ఇల్లు కొనుక్కున్నాను.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఉప్పును గనక మీరు అప్పు తీసుకున్నారా కష్టాలు మీ వెనువెంటే ఉంటాయని మన పెద్దలు తెలియచేస్తున్నారు. ఏమిటి అనంటే, ఉప్పు అంటే శనేశ్వరుడికి బాకీ పడ్డట్టే ఉప్పును గనక మనం అప్పు తీసుకుంటే అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. సహజంగా శనీశ్వరుడికే బాకీ పడితే ఇంకా మీకు కష్టాలు మొదలైనట్లే కదా. అందువల్ల ఎప్పుడూ కూడా ఉప్పుని అప్పు తీసుకోరాదు, అలాగే ఉప్పు ఊరికినే ఇచ్చినా తీసుకోరాదు అని చెప్తున్నారు. కాబట్టి శని బాధలు తొలగాలి అంటే ఉప్పును దానం ఇస్తే మీకు శని బాధలు తొలగిపోతాయి అని కూడా చెప్తున్నారు. అలాగే ప్రతి నిత్యము కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి ఎప్పుడూ కూడా ఉప్పుని అప్పు తీసుకోరాదు. అలాగే ఉప్పుని ఊరికినే ఇచ్చినా కూడా మీ వెంట తీసుకురాకూడదు. ఈ సత్యాన్ని గమనించండి. ఉప్పు తేవటము అంటే మనం కొనుక్కుని తెచ్చుకోవచ్చు తప్ప మనకి ఎవరైనా ఇచ్చారో ఫ్రీగా ఇచ్చినా కూడా బదులుగా ఇచ్చినా కూడా ఉప్పుని తీసుకుని రాకూడదు. ఈ సత్యాన్ని గమనించండి. అలా తీసుకొచ్చినట్లయితే శనీశ్వరుడికి మనం బాకీ పడినట్లు అని చెప్తున్నారు కదా. మామూలుగానే శని భగవానుడు మన్ని కష్టాలు నష్టాలు సుఖాలు అన్నీ ఇస్తారనుకుంటాం కదా. మరి ఇంకా బాకీ పడినట్లంటే ఇంకా ఎన్ని బాధలు మనకి ఆ శని భగవానుడి వల్ల కలుగుతాయో ఆలోచించండి. కాబట్టి ఇది తెలిసి కానీ తెలియక కానీ ఇప్పటి వరకు మీరు గనక చేసి ఉంటే ఇక నుంచి ఉప్పును బదులుగా కానీ అప్పుగా కానీ మీరు తీసుకోవద్దు. అలాగే చేబదులు కూడా ఉప్పును తీసుకోరాదు. మేము చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.